హాయ్ అందరికీ. మేము వచ్చిన కాడ నుంచి మా బాబు ఏ షాప్కి వెళ్ళడం, ఏదో ఒక చాక్లెటో, ఐస్ క్రీమో, బిస్కెట్ లాంటివో ఏదో ఒక స్వీట్ ఐటమ్స్ తెచ్చుకుంటూనే ఉన్నాడు. ఇట్లా తనకి రోజు ఎన్నిసార్లు అని కొనిస్తాం? ప్లస్ బయట ఫుడ్ తింటే కూడా అంత మంచిది కాదు కదా అని ఇంట్లోనే నేను ఏదైనా స్వీట్ ఐటెం చేయాలని అనుకున్నా. మా బాబు కూడా ఎప్పటి నుంచో సేమియా అని, అదని ఇదని, కద్దు కా ఖీర్ అని, డబల్ కా మిఠా సంథింగ్ తనకు తెలిసిన స్వీట్స్ తను అడిగేవైతే అడుగుతుండు. బట్ మనకు అదంతా చేయాలంటే, ఇద్దరు పిల్లల్ని వేసుకొని అవన్నీ చేయాలంటే కష్టమవుతుంది కదా అని చిన్న ఈజీగా చిన్నగా ఉండేటువంటి ప్రాసెస్, చిన్న ప్రాసెస్లో ఈజీగా తొందరగా అయిపోయేటువంటి ఒక ఐటెం ఒకటి ఉంటుంది. అది మనందరికీ, మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసిన ఫుడ్ ఐటమే. అది ఇంకేదో కాదు, సేమియా. అందులోనూ మా ముస్లిమ్స్ కొంచెం చిన్న వేరే టైప్స్లో, మాది చిన్న సేమియాలు అంటారు. లైక్ ఎట్లా అంటే సన్నం ఉంటాయి అవి. అలాంటివి మేము ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటాం. మా పండగలకి కానీ, రంజాన్కి, బక్రీద్కి ఎక్కువ చిన్న సేమియాలే ప్రిపేర్ చేసుకుంటాం. ఆ చిన్న సేమియాని ఇప్పుడు నేను ma babu kosam చేసి చూపిస్తున్నా. అందులో దాంతోపాటు ఒక చిన్న వీడియో తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా అన్నట్టు ఈ వీడియో ప్లే చేసిన. అసలు ఐడియా రాలేదు, జస్ట్ చేసేద్దాంలే అని అనుకున్నా. బట్ వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా అని తీసిన. ఇంతకుముందు ప్లేట్లో ఉన్నది అది చూపెట్టిన కదా మీకు, అది ఏంటిదో కాదు, అది షుగరు. ఆ షుగర్ నేను ముందే చేయక చేయక స్వీట్ చేస్తానా అంటే ఆ స్వీట్కి ఆ షుగర్కి ఇంకా చీమలు పట్టేసి చాలా పెద్ద తతంగం అయిపోయింది ఆ రోజు. ఇంట్లో కొట్ల ఆ చీమలు డివైడ్ చేసి, చీమల్ని వేరు చేసేసి, ఎండకు పెట్టి, కొంచెం జాలిచ్చి, జల్లెడ పట్టి, అదంతా చేసి చీమల నుంచి చక్కెరను వేరు చేసిన, పాలు వేడి చేసిన అయిపోయింది. వేడి చేసిన పాలల్లో కొంచెం లైట్గా షుగర్ వేసేసిన. అది కలుపుతూ ఉంటా కొద్దీ అది ఆ milkలోనే, పాలలోనే షుగర్ మెల్ట్ అయిపోతుంది. ఆ షుగర్ మెల్ట్ అయినాక, షుగర్ పాలు చల్లారిపోవడం, షుగర్ మెల్ట్ అవ్వడం, అదంతా దాని పని అది చేసేసుకుంటుంది. ఈలోపు మనం ఇంకో బౌల్ పెట్టి బౌల్లో 2 స్పూన్స్ ఘీ వేసిన. ఘీ వేసిన తర్వాత dray fruits అవన్నీ, dray fruits, బాదాం, కిస్మిస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని ఇందులో మనం ఇది లైక్ కాల్చుకోవాలన్నట్టు రోస్ట్ చేసేసి, కొంచెం రోస్ట్ చేయాలి. రోస్ట్ చేస్తేనే కదా మళ్ళీ పాలల్లో వేసినా కూడా అవి కొంచెం కచ్చాగా పచ్చి పచ్చిగా ఉండకుండా కొంచెం ఈజీగా దంగుతుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఎంతైనా సేమియా సేమియానే కాదు, not only సేమియా, మన స్వీట్ ఏం చేసుకున్నా కూడా అందులో మస్ట్ అండ్ షుడ్గా ఫస్ట్ ఉండాల్సింది ఘీ అండ్ డ్రై ఫ్రూట్సే కదా. అందుకనే dray fruits కొంచెం ఎక్కువ మోతాదులోనే తీసుకున్నా.
అనుకోకుండా చేయమన్నాడు మా బాబు. మరి పాల ప్యాకెట్ ఉందా లేదా అని చూసేసరికి లక్కీలీ పాల ప్యాకెట్ అయితే ఉన్నది ఫ్రిడ్జ్లో. వెంటనే తీసేసి కట్ చేసి దాన్ని వేడి చేసేసిన. పాల ప్యాకెట్ ఆ పాలు వేడెక్కినాయి. ఇటు సైడ్ పక్క స్టవ్లో ఈ ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొంచెం గీ, 2 స్పూన్స్ గీ వేసి ఈ dray fruits, బాదం, కిస్మిస్ అన్నీ వేసిన. అన్నీ వేసినా కానీ కొంచెం ఎండు ఖర్జూర ఒకటి మర్చిపోయినా నేను, అదొకటి మిస్ అయిపోయింది. పర్లేదులే, మనోళ్ళకే కదా, మనమేం పెద్ద పెళ్లి పేరంటాలకి ఏం వండతలేం కదా, ఇంట్లో మందమే కదా, ఏమవుతుంది అనుకొని వచ్చినాక ఉన్న dray fruits తోటైతే అడ్జస్ట్ అయిపోయి చేసేసిన. మా బాబు కూడా చేసినందుకు ఏం ఇట్లా ఉంది అట్లా ఉందని ఏం అనలేదు, బాగానే తిన్నాడు. సో ఏంటిది ఇవి రోస్ట్ చేసుకుంటూ ఉన్నా ఇక్కడ. ఉండడానికి తీసుకోవడమే కొంచెం ఎక్కువ తీసుకున్నా, అందులోనూ ఇవి రోస్ట్ అయ్యేసరికి ఇంకెక్కువ టైమే పట్టింది. ఈలోపు వేరే ఇంకేమైనా కిచెన్ ఐటమ్స్ సదురుకోవడం, కిచెన్లో ఏమైనా డస్ట్ ఏమైనా పడితే వాటిని క్లీన్ చేయడం అలాంటివి చేసిన. ఇటు ఒక పని చేసుకుంటూ అటు ఇంకో పని చేయడం అంటే చాలా పెద్ద రిస్క్. అవి పొయ్యి మీద అవి మాడిపోతున్నాయా, ఈ పని ఏమైతుంది, ఆ పని ఏమైంది, ఇదే ఓకే మైండ్లో మెదులుతూ ఉంటుంది. మొత్తానికైతే అవి రోస్ట్ అయిపోయినాయి. రోస్ట్ అయిపోయినాక వాటిని ఈ dray fruits అన్నిటిని తీసేసి ఒక వేరే ప్లేట్లో కానీ వేరే బౌల్లో కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే మళ్ళీ ఈ కడాయిలోనే, ఇందులో గీ ఉంది కదా, ఈ గీ ఉన్న ఈ కడాయిలోనే ఇంకో కొంచెం సేమియాలు తీసి మనం ఆల్మోస్ట్ మనం షాప్లో నుంచి కొనుక్కొచ్చిన సేమియాలు ఉంటాయి కదా, నూనెలో వేయించక ముందు, సారీ, ఆ పాలలో వేసే ముందు మనం నూనెలో వేయించుకోవాలి. నూనెలో కానీ లేకపోతే ఘీలో కానీ వేయించుకోవాలి కదా. ఇలా ఇందులోనే ఈ సేమియాలని వేయించి, ఇదే బౌల్లో సేమియాలను వేయించి మళ్ళీ వేరే బౌల్ ఏం పెట్టాలి, మళ్ళీ అవి దొమ్ముడు ఇవి దొమ్ముడు బాగా ఇబ్బంది అవుతుంది కదా. మళ్ళీ పనామె రావచ్చు రాకపోవచ్చు, అదేంటో మనం ఎక్కువ ఏ రోజైతే మనకి ఎక్కువ బోళ్ళు పడతాయో అదే రోజు కొంచెం ఇవి పని వాళ్ళు డుమ్మా కొట్టినట్టు, పనామె డుమ్మా కొట్టినట్టు అనిపిస్తుంది. మాకైతే చాలాసార్లు అలాంటి ఎక్స్పీరియన్స్ అయింది. మేము ఏదైనా స్వీట్ చేసినా, ఏదైనా బిర్యానీ, ఇంకేదైనా కుకింగ్ చేసినామనుకోండి, ఆ నెక్స్ట్ డేనే ఆమె పనామె ఏదో ఒక కారణం వల్ల ఫీవర్ వచ్చో సంథింగ్ వాళ్ళ ఇంట్లో ఏదో పనులు ఉండి వాళ్ళు మిస్ అయిపోతూ ఉంటారు. దానివల్ల ఈ వంట సామాన్లన్నీ మనకే అయిపోతాయి. అలాంటి టైంలోనే అనిపిస్తుంది, అబ్బా బాబోయ్, ఈ నిన్న ఎందుకు చేసిన ఈ స్వీట్స్, ఇన్ని బోర్లు ఎందుకు తెచ్చుకున్నా, ఇన్ని బోర్లు తోమాల్సిన పని కర్మ ఎందుకు పట్టిందిరా బాబు అనిపిస్తుంది. కానీ ఒక హౌస్ వైఫ్గా ఇలాంటివన్నీ తప్పదు ఇక. మన ఆడవాళ్ళందరికీ ఈ బోలు దొమ్ములు, బొక్కల దొమ్ములు తోమడం ఇదంతా ఎప్పటికీ ఉండేదే మనకు, అది కామనే కాబట్టి నడుచుకు ఇట్లనే సాగిపోతుంది మన లైఫ్ అంతా, ఇట్లనే సాగిపోతూ ఉంటుంది. సో ఏంటిది, ఈ సన్నం సేమ్యాలు మన దొడ్డు సేమ్యాలో ఉన్నట్టు ఒక ప్యాకెట్లలో ఇప్పుడు లైక్ ఆశీర్వాద ప్యాకెట్ అన్న ఒకటి, ఆశీర్వాద సాల్ట్ ప్యాకెట్, గోధుమ ఆశీర్వాద గోధుమ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అందులో అట్లా రావు. ఈ నార్మల్ షాప్స్లలో కానీ బయట మార్కెట్లలో ఎక్కువ అమ్ముతూ ఉంటారు అన్నట్టు. ఇవి గుండ్రంగా మన పైపులు గుండ్రంగా పైప్స్ ఉన్నట్టు ఎట్లా ఉంటాయో పైప్ లాగా అట్లనే గుండ్రంగా ఉంటుంది. వాటిని తీసినట్టు అందులో నుంచి ఇందులో తీసి వేసుకుంటే అది రోస్ట్ అవ్వడానికి చాలా కష్టమవుతుంది కదా అని నేనే చిన్న చిన్నగా వాటిని కొంచెం విరగ్గొట్టి ఆల్మోస్ట్ మన లిటిల్ ఫింగర్ ఉంటుంది కదా ఆ షేప్లో చిన్న చిన్నగా అంత సైజులో అంత హైట్ తోటి చిన్న చిన్నగా విరగ్గొట్టి దానిలో ఈ మూకుడులో వేసి వేంపుతున్నా. ఈ స్పూన్తో వేంపాలంటే అది మొత్తం ఇట్లా దగ్గరికి అయిపోయి ముళ్ళు ముళ్ళు ఉంటాయి అన్నట్టు. ముళ్ళు ముళ్ళు ఉండడం వల్ల స్పూన్తో వేయించినా కూడా స్పూన్ మొత్తం కింది దాకా పోతూనే లేదు, కింద బౌల్ని అంటుకునేంత వరకు పోతూనే లేదు. ఇది తప్పదురా బాబు, ఇట్లయితే కష్టం ఉన్నదని నేనే నా చేయితోనే వేయించిన. నేను ఏం చేస్తున్నా, మా మమ్మీ ఏం చేస్తున్నా అని మా బాబు వచ్చి చూస్తుండు. చూసిండు కదా అని కెమెరా వైపు చూసి ఒక హాయ్ చెప్పమన్నా, చెప్పుడుతో అనుడితోటే హాయ్ చెప్పి పలకరిస్తుండు. కాకపోతే అది కొంచెం వాయిస్ సరిగ్గా క్లియర్గా లేదు, అందుకనే నేనేంటి ఆ వాయిస్ ఒరిజినల్ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, నాదే ఉన్నది. కొంచెం నా ఈ వింటర్కి నా గొంతు కూడా చాలా పట్టేసుకున్నది, చాలా గొంతు పట్టేసుకొని త్రోట్ ఇన్ఫెక్షన్ అయిపోతుందేమో అన్నట్టు ఉన్నది. అంత పెద్ద ప్రాబ్లంలాగా అనిపిస్తుంది. ఈ సమ్మర్ వచ్చి వింటర్ వచ్చిందంటే ఈ వింటర్లో ఇవే ప్రాబ్లమ్స్. సో మొత్తానికైతే రోస్ట్ చేసుకోవడం అయిపోయింది, మంచిగానే రోస్ట్ అయింది ఈ సేమియా. ఈలోపు పాలు ఎంతవరకు చల్లగైనాయని చూసుకున్నా, చూసేసరికి మంచిగానే చల్లబడ్డాయి. ఇక వెంటనే ఈ dray fruits ఇందులో వేసేసిన. ఇందులో వేస్తేనే కదా కొంచెం ఈ నెయ్యికి నెయ్యి పీల్చుకొని మనం రోస్ట్ చేసినాం కాబట్టి ఆ రోస్ట్ చేయబట్టి కొంచెం గట్టిగా అయిపోతాయి కదా. అదే పాలలో వేసేస్తే అవి పాలు కలర్ ఫ్లేవర్ మారుతుంది, ప్లస్ టేస్ట్ మారుతుంది. ఆ dray fruits కూడా మంచిగా మనకు తిన్నా కూడా మంచిగా మన పంటికి అంటేటట్టు మెత్తబడిపోతే మంచిగా ఉంటుంది. తిన్నా కూడా ఓ టేస్ట్ అనేది అందం సందం అనేది ఉంటుంది. సో ఇందులో వేసేసిన కొంచెం వేసుడుతోటే కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. ఎంతైనా ఘీ అండ్ ఈ dray fruits కొంచెం ఒక వైట్ కలర్లో ఉన్నది లైట్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చింది. ఈలోపు ఇవి కూడా ఈ సేమియా కూడా కొంచెం చల్లబడిపోతే ఇది కూడా అందులో వేసుకోవచ్చు.
ఇప్పుడైతే చేస్తున్నా కానీ మా పెద్ద బాబు పెద్దోడు పుట్టిన టైంలో నేను అసలు కిచెన్లోకి, వంట రూమ్లోకి అడుగు పెట్టలేదు. ఏం కావాలన్నా కూడా మా మమ్మీయే చేసేది, తనే చేసి ఇచ్చేది. అప్పుడు మా బాబు ఒక్కడే కాబట్టి నేను ఇది తినాలి, అది తినాలి అని ఎవరు నన్ను అడిగేటోళ్ళు కాదు. ప్లస్ నాకు కూడా అసలు స్వీట్ అంటే అస్సలు నచ్చనే నచ్చదు. అసలు మా ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీలో కొంచెం థర్డ్ ట్రైమిస్ట్రీలో 7-8 మంత్స్కి తిన్నా కావచ్చు, కానీ మా పెద్దోడు పుట్టినప్పుడైతే అసలు ఒక్క రోజు కూడా ఒక్క స్పూన్ కూడా నేను స్వీట్ తినలేదు. ఈవెన్ నేను పాలు తాగినా కూడా మనకు డాక్టర్స్ ఏంటిది ప్రెగ్నెన్సీ టైంలో milk, ప్రోటీన్ పౌడర్ అట్లా సజెస్ట్ చేస్తూ ఉంటారు కదా. ఆ ప్రోటీన్ పౌడర్ వేసుకున్న టైంలో కూడా నేను ఆ ప్రోటీన్ పౌడరే స్వీట్గా ఉంటుంది కదా, షుగర్ ఎందుకులే అని ఉత్త పాలే గ్లాస్లో పోసుకొని ఆ ప్రోటీన్ పౌడరే వేసుకునేదాన్ని తప్పితే షుగర్ కూడా అస్సలు మిక్స్ చేసేదాన్నే కాదు. ఇవి అవి రెండు కలిస్తే విపరీతమైన స్వీట్ ఉండి అసలు తినబుద్దే తాగబుద్దే అయ్యేది కాదు. అంతగానం స్వీట్ నేను అవాయిడ్ చేసిన. ముందు నుంచే నాకు చిన్నప్పటి నుంచి నాకు స్వీట్ అంటే చాలా అసలు ఇష్టమే ఉండదు. నేను స్వీట్ తింటే గనక అయితే గీతే అది దేవుని ప్రసాదమే అవ్వాలి తప్పితే అసలు నేను స్వీట్ మొత్తానికే ఎంకరేజే చేయను. ఎప్పుడన్నా బై ఛాన్స్ ఎప్పుడన్నా ఏంటి పాలు తాగబుద్ధి అవుతుంది, పాలు తాగినా కూడా అందులో నేనేంటి బెల్లం మాత్రమే వేసుకున్న తప్పితే షుగర్ మాత్రం అసలు ఎంకరేజ్ చేయను, ఇష్టం ఉండదు. కానీ చూసే వాళ్ళకి ఇది ఏమనిపిస్తుంది అంటే ఏంటిది బాగా హెల్త్ ఫాలో అవుతుందేమో, హెల్త్ ఫిట్నెస్ ఫాలో అవుతుందేమో, డైట్ ఫాలో అవుతుందేమో అనుకుంటారు. కానీ మనకు అంత సీన్ ఏం లేదు. మంచిగానే స్వీట్ ఒక్కటే తినం తప్పితే అంతా కూడా అన్నీ కూడా బాగానే తింటాం. మొత్తానికైతే ఈ రోస్ట్ చేసుకున్న సేమియాని ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు ఈ సేమియాని కూడా ఈ పాలలోనే ఈ సేమియా యాడ్ చేయాలి. కొంచెం పాలు కొంచెం గోరువెచ్చగా అయినాకనే యాడ్ చేయాలి. ఎందుకంటే మనం బాగా వేడి వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకుంటే కనుక ఈ సేమియాలు చిన్నగా ఎంత చాలా సెన్సిటివ్గా డెలికేటెడ్గా ఉంటాయి కాబట్టి పాలు చేయబట్టి ఎక్కువసేపు బాగా వేడివేడిగా ఉండే పాలల్లో యాడ్ చేసుకుంటే ఏంటిది జెల్ వెంటనే మొత్తం ఇక బంక బంక అయిపోయి మొత్తం ముద్ద ముద్ద మెత్తగా అయిపోతాయి అన్నట్టు. ఇంత కష్టపడి చేసినందుకు ఎలాంటి ప్రతిఫలం, ఎలాంటి యూస్ఫుల్ ఏమీ ఉండదు. అందుకనే కొంచెం గోరువెచ్చ అయినాకనే దొడ్డు సేమియాలైనా సన్నం సేమియాలైనా ఇట్లా చేసుకుంటేనే మంచిది. ఇంకా సన్నం సేమియాలు అయితే ఇక ఆల్మోస్ట్ నియర్లీ పాలు చల్లబడిపోయినాయి అన్న మూమెంట్లోనే వేసుకుంటారు. వేసుకుంటేనే అట్లయితేనే అది విరిగిపోకుండా మెత్తబడకుండా గట్టిగా ముద్ద అవ్వకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఈమె ఏం చేస్తుంది మా పాప మా బిడ్డ అనుకుంటూ మా డాడీ కూడా వచ్చి చూస్తుండు. ఇంతసేపు కిచెన్లో ఉన్నది, ఇంతసేపు ఉండదు కదా, ఏం చేస్తుంది అని డౌట్ కొద్దీ మా డాడీ వచ్చిండు.
जिग्गी कैसा है? अच्छा है, अच्छा नहीं है? अच्छा है, खाओ।
సేమియాలు చేస్తున్న సేమియాలు చేసేసరికి చూసి కొంచెం టేస్ట్ చేసిండు.
तुम बोले ना सेमिया सेमिया बोल के नीचे गिरता।
టేస్ట్ చేసి బాగున్నాయి పర్లేదు అనుకుంటే కాంప్లిమెంట్ ఇచ్చి వెళ్ళిండు.
खाओ।
ఇది మా సేమియా అయిపోయింది. మా బాబు కూడా తింటుండు. వాడు తినడం ఏమో కానీ మొత్తం కిందింత మీదింత ఈ ప్లేట్లో సరిగ్గా వన్నే లేదు. మా పెద్దోడు తింటా అంటే చిన్నోడు చూడండి ఎట్లా చూస్తుండో. నా టాస్క్ కూడా, నా టైం కూడా వస్తుంది, అప్పుడు నేను నీకు చూపిస్తా అనుకుంటూ చూస్తుండు. Thank you.